Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క 30వ తేదీ 7వ నెల 24వ సంవత్సరములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధిని, అతి పరిశుద్ధుడైన నా ప్రియుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ యొక్క నెల ఆఖరి దినాల్లోకి మనం వచ్చాం. 31st రేపటి దినంతో ఈ 7వ నెల సంపూర్ణంగా గడిచిపోతుంది. 12 నెలల్లో 7 నెలలు ఆ దేవదేవుడు మనల్ని కాచి కాపాడాడు. ఈ 2024 సంవత్సరంలో ఇంకొక 5 నెలలు మాత్రమే మనకు మిగిలి ఉంది. కాబట్టి ప్రియులారా, 24వ సంవత్సరము జనవరి నెల 1వ తేదీ మనం ప్రభు సన్నిధిలో ఎన్నో ప్రమాణాలు చేసి ఉంటాం. దేవుడు మనకు ఒక వాగ్దానంలో కూడా 31వ తేదీ రాత్రి డిసెంబర్ నెల 23వ సంవత్సరం 31వ తేదీ మనము ఒక వాగ్దానం కూడా తీసుకొని ఉంటాం. ప్రభు నీతో మాట్లాడి ఉంటాడు. ఆ వాగ్దానం నీకు గుర్తుందో లేదో కానీ ఆ వాగ్దానం చేబుని అనుదినము నువ్వు ప్రార్థన చేయవలసిన పరిస్థితిని, విశ్వాసం ఉంటే వాగ్దానాన్ని నమ్మితే ఆ విధంగా ఉండాలి. అదేటో ఆ 31వ తేదీ రాత్రి ఆ హోల్ నైట్ పీరియడ్లో పాల్గొనడం, ఒక వాగ్దానం తీసుకోవడం, అక్కడ దైవజనుడి చేత ప్రార్థన చేయించుకోవడం, వీలైతే ఒక 2-3 రోజులు జ్ఞాపకం ఉంటుంది కొందరికి, కొందరికి అప్పుడే జ్ఞాపకం ఉంటుంది, కొందరికి కొన్ని నెలలు జ్ఞాపకం ఉంటుంది. బైబిల్లో దాన్ని భద్రంగా దాచిపెట్టుకుంటారు. సరే, కాదనడం లేదు, కానీ ఆ వాగ్దానాన్ని చేబూని అనుదినం ప్రభువా ఈ వాగ్దానం నా పట్ల నెరవేర్చు అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించి ఆ వాగ్దాన నెరవేర్పు కోసం మనము పాటుపడాలి. ప్రియులరా, మంచిది. ఎందుకనగా దేవుడు మాట ఇచ్చి మారడానికి ఆయన మానవుడు కాదు, ఆయన దేవదేవుడు. ఆయన మాట ఇచ్చాడా తప్పనిసరిగా అది జరిగిస్తాడు. అయితే అది తగిన సమయమందు ప్రభువు ఆయన చిత్తానుకూలంగా తగిన సమయమందు అది జరుగుతుంది. నువ్వు అనుకున్నట్లుగా నువ్వు చేసినట్లుగా కాదు. యెషయా గారు ప్రియులారా, యెషయా గ్రంథం 8వ అధ్యాయము 11వ వచనంలో చాలా చక్కగా ఆయన ఇజ్రాయేలీల గురించి ప్రవచిస్తాడు. ఈ జనుల మార్గమున నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పి ఉన్నాడు. అంటే ఈ జనులు ఎలాంటి వాళ్ళంటే, జనులారా మీరు రేగతారు కానీ ఓడిపోతారు. దూరదేశస్థులారా మీరందరూ ఆలకించుడి. మీరు నడుం కట్టుకుంటారు కానీ ఓడిపోతారు. ఆలోచన చేసుకున్నా ఆలోచన చేస్తారు కూడా, కానీ అది వ్యర్థమైపోతుంది. మాట పలుకుతారు కానీ అది నిలవదు. అయితే ఈ దేవుడు మాతో ఉన్నాడు. ఈ దేవుడు మాతో ఉన్నాడు. జనుల మార్గమున నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పి ఉన్నాడు. దేవుడు ఏం చెప్పున్నాడంటే, ఈ జనులు నడిచే మార్గంలో నువ్వు నడవద్దు. ఆయనట బహుబలముగా చెప్పున్నాడట. నన్ను గద్దించి ఈ మాట సెలవిచ్చాను. ఈ ప్రజలు బందుకట్టు అని చెప్పునదంతయు బందుకట్టు అనుకొనకుడి. వారు భయపడు దానికి మీరు భయపడకుడి. ఆ భయం వలన మీరు దిగులు పడవద్దు. సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి. ఆ దేవదేవుడే పరిశుద్ధుడు అని మీరు అనుకోండి. మీరు ఎవరికి భయపడాలంటే లోక సంబంధమైన వాటి కోసము వాటికి భయపడద్దు. మీరు భయపడవలసిన వాడు ఆయనే. ఎవరు? సైన్యములకు అధిపతియగు యెహోవా. మీరు ఆయన కోసం దిగులు పడండి. ఈ లోకం కోసం, లోకస్తుల కోసం దిగులు పడద్దు. చాలామంది దిగులు పడి అనారోగ్య పాలవుతూ ఉన్నారు. అనవసరమైన దిగులండి అది. కొని తెచ్చుకున్న దిగులు అంటారు నేను. నువ్వు ఆలోచించి ఒక బెత్తెడు ఎత్తు పెరిగించలేవు, బెత్తెడు ఎత్తు తగ్గించలేవు. వ్యర్థమైన ఆలోచనలు మనసులో ఉన్నప్పుడు వాటి కోసం ఆలోచించి వ్యర్థంగా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. అందుకే దేవుడు అంటాడు, మీరు రేగతారురా ఓడిపోతారు, మీరు ఆలోచన చేస్తారు అది జరగదు, మీరు నడుము కట్టుకుని మీరు ఓడిపోతారు.
మీరు మాట పలికినను అది స్థిరంగా ఉండదు, జరగదు. అయితే మేము అట్లా కాదు. ఎప్పుడైనా వారు భయపడేదానికి మీరు భయపడొద్దు. మన దేవుడు ఎలాంటి వాడంటే పరిశుద్ధుడు అని మనం అనుకోవాలట. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కదా. మీరు భయపడవలసిన వాడు మన దేవుడే, ఆయనే. ఆయన కోసరమే దిగులు పడండి. వ్యర్థమైన దానికోసం దిగులు పడి అనారోగ్య పాలు కావద్దు. ఆ ప్రభువు కోసం దిగులు పడడం అంటే అర్థమైందంటే ఆయన కోసం దిగులు పడవల్లే. నీ జీవితము ఆ ప్రభువుకు నిష్కపటముగా, నిందారహితముగా, పరిశుద్ధంగా సమర్పించడానికి నువ్వు దిగులు పడాలా? నువ్వు ఎప్పుడు ఆలోచన చేయాలా? నేను పరిశుద్ధంగా జీవించాలి, ఎందుకు? నా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి. నేను నీతిమంతంగా జీవించాలి, ఎందుకు? నా దేవుడు నీతిమంతుడు కాబట్టి. నేను మాట తప్పకూడదు, ఎందుకు? నా దేవుడు ఎప్పుడు మాట తప్పడు కాబట్టి. ఆయనే పరిశుద్ధుడు అనుకోనండి, మీరు ఆయనకి భయపడండి. లోక సంబంధమైన వాటికి భయపడి దిగులు పడి అనారోగ్య పాలవుతున్నారు మీరందరూ. అదే దేవుని కృపలో అనుదినము బలము పొందుచు ఆయన కోసము జీవించదుము గాక. ప్రియులారా, అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేస్తాడు. ఆ ప్రభు కృపలో మనము నిరంతరము కొనసాగుదుము గాక. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాం. జనులారా రేగుడి, మీరు ఓడిపోవుదురు. దూరదేశస్తులారా మీరందరూ ఆలకించుడి. మీ నడుము కట్టుకుంటున్నారు యుద్ధం లేకపోవాలని, కానీ మీరు ఓడిపోతారు. నడుము కట్టుకునేను ఓడిపోతారు. మీరు ఆలోచన చేసుకుంటారు, కానీ అది వ్యర్థమవుతుంది. మీరు మాట పలుకుతారు, అది నిలవదు. అయితే దేవుడు మాతో ఏం చెప్తున్నాడు? ఈ జనుల మార్గంలో నడవకూడదు. అది చాలా ప్రాముఖ్యం ప్రియులరా. లోక సంబంధమైన మార్గం చాలా విశాలమైనది. ఈ జనులు నడిచే మార్గంలో నువ్వు నడవకూడదు. ఇదిగో నేనే మార్గమును, సత్యమును, జీవమును అని నా ప్రియుడైన యేసయ్య చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రియుని మార్గంలో నడుస్తూ ఆయన పరిశుద్ధుడని మనం అనుకోవాలి. ఆయన పరిశుద్ధుడు అంతే, అనుకునేది ఏంటి? ఆ పరిశుద్ధతను మనం పాటించాలి. ఆయన అంటాడు, నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉన్నట్టు.
మన ప్రభువు పరిశుద్ధుడు ప్రియులారా. మనము పరిశుద్ధంగా జీవిస్తూ నిష్కల్మషంగా, నిష్కపటముగా, నిందారహితంగా, మచ్చైన ముడతైన డాగు అయినట్టు మరి ఏదైనా లేక సజీవ యాగంగా మన శరీరములను మన ప్రభుకు సమర్పించి ఆయన కోసము జీవించుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించునుగాక. స్తోత్రం. మహోన్నతుడా స్తోత్రాలు తండ్రి, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రాలు. నీవు మాతో ఉన్నావు ప్రభువా, మేము మీతో నడవాలి, మీ మార్గంలో నడవాలి. ఈ లోక సంబంధమైన జనుల మార్గంలో బిడ్డలు నడవకుండా మార్గమైన యేసు, సత్యమైన యేసు, జీవమైన యేసు, నీ మార్గంలో బిడ్డలందరూ నడిచే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించబడును గాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.